గత ఎపిసోడ్లో సామ్రాట్ మొత్తం కాగితాన్ని చదివిన తర్వాత అది అతని చేతుల నుండి జారిపోవడం మనం చూశాము. అతను ఏమీ మాట్లాడకుండా ఇంటి నుండి బయలుదేరాడు, బహుశా సుహానిని వెతకడానికి లేదా బహుశా కాదు. అతను వెళ్లగానే విరాట్ ఆ కాగితాన్ని తీసి చదవడం ప్రారంభించాడు. అందరూ ఆ కాగితాన్ని చదివారు, కాని ఎవరూ మాట్లాడే స్థితిలో లేరు. రఘువీర్జీ, చూశారా, ఇప్పుడు మీరు సంతృప్తి చెందారా? ఇప్పుడు ఈ ఇంట్లో ఎవరూ ఆ అమ్మాయి పేరు పలకకూడదు. ఇది మా ఆజ్ఞ అని అన్నాడు. అలా చెప్పి అతను తన గదిలోకి వెళ్ళిపోయాడు. మరోవైపు ప్రశాంత్ తన కారులో ఒక తెలియని అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయాడు మరియు కోపంతో నిండిపోయాడు. What the hell అని అతను కోపంగా అరిచాడు. కాని సుహాని అపస్మారక స్థితిలో ఉంది, ఆమెకు ఏమీ వినిపించలేదు. తోటలో తోటమాలి మొక్కలకు నీరు పోస్తున్నాడు. కోపంతో నిండిన ప్రశాంత్ అతని దగ్గరకు వెళ్లి అతని చేతి నుండి నీటి పైపును లాక్కున్నాడు. తిరిగి వచ్చి ఒకేసారి సుహానిపై నీరు పోశాడు. దానితో సుహాని గొనుగుతూ లేచింది. అకస్మాత్తుగా లేవడంతో ఆమె తల మళ్లీ కారుకు తగిలింది. ఆహ్ అని ఆమె తన నుదిటిపై చేయి పెట్టుకుంటూ అంది. ఏ అమ్మాయి, ఈ అనవసరమైన డ్రామాలు ఆపు. నువ్వు ఎవరు? నా కారులో ఏం చేస్తున్నావు? నా కారులోకి ఎలా వచ్చావు? అని ప్రశాంత్ చాలా కోపంగా అరుస్తూ ఉన్నాడు. సుహాని పరిస్థితి చూసినా అతనికి జాలి కలగలేదు. సోనా అతనికి హార్ట్లెస్ మరియు ఎమోషన్లెస్ అని సరైన పేరు పెట్టింది. సుహానికి తాను ఎక్కడ ఉందో, ఏ స్థితిలో ఉందో అర్థం కాలేదు. ఆమెకు ఇంకా పూర్తిగా స్పృహ రాలేదు మరియు ఆమె తలపైన నిలబడి ఉన్న ప్రశాంత్ కోపంగా అరుస్తున్నాడు. ఏ అమ్మాయి, నీకు ఏమైనా వినిపిస్తుందా లేదా? ఈసారి అతను మరింత కోపంగా మాట్లాడాడు. అతని స్వరం విని ఇంటిలోని పనివాళ్లందరూ బయటకు వచ్చారు. సుహానికి ఇప్పుడు కొద్దిగా స్పృహ వస్తోంది. ఆమె తన ఒక చేయి చాచి ప్రశాంత్ వైపు చూపిస్తూ, కొద్దిగా సహాయం చేయండి అంది. ప్రశాంత్ ఆమె చేతి వైపు చూశాడు. దానిపై మట్టి మరియు రక్తం అంటుకుని ఉన్నాయి. వెనక్కి తీసుకో, వెనక్కి తీసుకో నీ ఈ మురికి చేయి, అసహ్యం. సుహాని అతని మాటలను పట్టించుకోలేదు మరియు ఏమీ ఆలోచించకుండా అతను ధరించిన కోటును పట్టుకుని డిక్కీ నుండి బయటకు వచ్చింది. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ప్రశాంత్ను ఎవరైనా తాకడం అతనికి అస్సలు నచ్చదు, పైగా మురికి అంటే అస్సలు నచ్చదు. సుహాని అతని బట్టలన్నీ పాడుచేసింది. ఇప్పుడు అతని కోపం ఆకాశాన్ని అంటింది. ఏ అమ్మాయి, నువ్వు ఏం చేశావు? నా బట్టలన్నీ పాడుచేశావు. నీకు కొంచెం కూడా బుద్ధి లేదా?
నీరు, నీరు అని సుహాని వేగంగా ఊపిరి పీల్చుకుంటూ అంది. ఎందుకంటే ఆమె రాత్రంతా కారులో బంధించబడి ఉంది కాబట్టి ఆమెకు చాలా దాహం వేసింది. నీరు, నీరు అని అంటూ ఆమె అదే నీటి పైపును తీసుకుని నీరు తాగడం ప్రారంభించింది. అలా చేస్తున్నప్పుడు నీటి తుంపరలు ప్రశాంత్ బూట్లపై, అతని బట్టలపై, చివరికి అతని కారుపై కూడా పడుతున్నాయి. సుహాని ప్రశాంతంగా నీరు తాగింది. ప్రశాంత్ ఆమెపై గర్జిస్తూ, నీకు వినిపిస్తుందా లేదా? నా అనుమతి లేకుండా నా కారులో నువ్వు ఏం చేస్తున్నావు? నిన్ను ఎవరు పంపారు? నా గురించి తెలుసుకోవడానికి వచ్చావు కదా అని అరిచాడు. అతను అంత గట్టిగా అరిచాడు, సుహాని లోపల వరకు వణికిపోయింది. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆమె ఏడుస్తూ, I am sorry, నాకు తెలియదు నేను నీ కారులోకి ఎలా వచ్చానో. నాకు గుర్తున్నది ఏంటంటే ఎవరో ఒక వ్యక్తి నన్ను వెంబడిస్తున్నాడు, నేను పారిపోతున్నాను. పారిపోతూ పారిపోతూ నేను పడిపోయాను, కళ్ళు తెరిచేసరికి నేను ఇక్కడ ఉన్నాను. ఇది ఏ ప్రదేశం? అంది. ఇక్కడి నుండి వెళ్ళిపో. నీకు అంత ధైర్యం లేదు నన్ను, ప్రశాంత్ షెర్గిల్ని ప్రశ్నించడానికి. గెటవుట్! ఎక్కడి నుండో వస్తారు ఈ అనాగరికులు, మర్యాదలేనివారు. బహదూర్, ఈ అమ్మాయికి బయటకి దారి చూపించు అని చెప్పి అతను లోపలికి వెళ్ళిపోయాడు. సుహానీ తన కన్నీళ్లను తుడుచుకుంటూ ఇంటి నుండి బయటకి వెళ్ళింది. అక్కడ నిలబడి ఉన్న పనివాళ్లందరికీ సుహానీ పట్ల చాలా జాలి కలిగింది, ప్రశాంత్ పట్ల చాలా కోపం వచ్చింది. కాని వాళ్లు పాపం ఏం చేయగలరు? వాళ్లు కోరుకున్నా కూడా ఆమెకు సహాయం చేయలేకపోయారు. కోపంతో నిండిన ప్రశాంత్ నేరుగా తన గదిలోకి వెళ్లాడు. సుహానీ తాకిన తన బట్టలను తీసి చెత్తబుట్టలో పడేశాడు. ఆపై స్నానం చేయడానికి వెళ్లాడు. అటువైపు సుహానీ ఏడుస్తూ ఏడుస్తూ మెయిన్ గేట్ వైపు వెళ్తోంది. ప్రశాంత్ మాటలు ఆమెకు బాధ కలిగించలేదు, అతను ఒక అపరిచితుడు. కాని రఘువీర్ ఆమెతో చేసిన పనిని ఆమె భరించలేకపోయింది. తాతయ్య, తాతయ్య అని సుహానీ నోరు అలసిపోకుండా పలిచేది. కాని అదే తాతయ్య ఆమెతో మంచిగా ఉన్నట్లు నటిస్తున్నాడు, ఆమెతో మోసం చేస్తున్నాడు. ఎంత సులభంగా అతను ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పాడు. సమ్రాట్, అతను ఇప్పుడు లేచి ఉంటాడు. తెలిసిపోయి ఉంటుంది. నాకు తెలియదు, అతను నా లేకుండా ఎలా ఉంటాడు? తనను తాను ఎలా చూసుకుంటాడు? ఇవన్నీ ఆలోచిస్తూ ఆమె కళ్ల నుండి కారే కన్నీళ్లు మరింత వేగంగా ప్రవహించాయి. వాటిని తుడుచుకుంటూ ఆమె మెయిన్ గేట్ వైపు చేరుకుంది. ఆమె ఇంటి నుండి బయటకి వెళ్ళింది. బయట నిలబడి ఉన్న గార్డును అడిగింది, అంకుల్ జీ, ఇది ఏ ప్రదేశం? ఆ గార్డు ఆమె తండ్రి వయస్వాడు. ఇది ఇండోర్, బిడ్డ.
ఇండోర్ అంటే నేను ఇండోర్ వచ్చాను. సమ్రాట్ నుండి ఇంత దూరం ఎక్కడికి వెళ్ళాలి? ఏం చేయాలి? ఎవరి సహాయం అడగాలి? ఓ దేవుడా, నువ్వే ఏదైనా దారి చూపించు. నువ్వే నాకు సహాయం చేయి. నాకు నా సమ్రాట్ దగ్గరికి వెళ్ళాలి, అంతకు మించి నాకు ఇంకేమీ వద్దు. మనసులో ఇవన్నీ ఆలోచిస్తూ ఆమె రోడ్డు పక్కన నడుచుకుంటూ వెళ్తోంది. ఎక్కడికి వెళ్తోందో ఆమెకు కూడా తెలియదు. మరోవైపు సూర్యవంశీ హౌస్లో తుఫాను వచ్చినట్లు ఉంది. సుహాని వెళ్ళిపోయింది. ఎలా వెళ్ళిపోయింది? ఆ కాగితం ముక్కను ఇప్పటివరకు ఎవరూ నమ్మలేదు. ఆరాధనాజీ మరియు అరవింద్ జీ తమ గదిలో ఉన్నారు. కంచన్ తన గదిలో ఉంది. విరాట్ గదిలో ఉన్నాడు. అందరి హృదయాలు మరియు మనసులు సుహాని అలా చేయదు అని చెబుతున్నాయి. కాని ఆమె అలా చేయకపోతే ఆమె ఎక్కడికి వెళ్ళింది? మరియు రఘువీర్ అల్మారా నుండి డబ్బులన్నీ ఎలా మాయమయ్యాయి? నిజంగానే ఆమె? లేదు లేదు, అందరూ ఈ విషయంలో గందరగోళంలో ఉన్నారు. హృదయం సుహాని అలా చేయదు అని చెబుతోంది, కాని మనస్సు అయితే ఆమె ఎందుకు వెళ్ళిపోయింది అని అడుగుతోంది. రఘువీర్పై దూరం దూరం వరకు ఎవరికీ అనుమానం రాలేదు. ఇదంతా అతను చేశాడని ఎవరూ ఊహించలేకపోయారు. మరియు సమ్రాట్ అతను ఇంకా తిరిగి రాలేదు. అందరి జీవితాల్లో తుఫాను సృష్టించి రఘువీర్ తన గదిలో హాయిగా కూర్చున్నాడు. అతని ముఖంపై అహంకారం స్పష్టంగా కనిపించింది, కాని విజయవంతమైన చిరునవ్వు వ్యాపించి ఉంది. అతను కోరుకున్నది సాధించాడు. అటువైపు సుహానిని వెంబడించిన వ్యక్తికి అప్పటికే మత్తు దిగిపోయింది. అతను లేచి తనను తాను రోడ్డుపై పడుకుని ఉన్నట్లు చూసుకున్నాడు. ఒక్కసారిగా అతనికి సుహాని గుర్తుకు వచ్చింది. అతను ఆశ్చర్యపోయి లేస్తూ, ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది? ఆ అమ్మాయి అని అన్నాడు. అలా అంటూ అతను కొంచెం ముందుకు వెళ్ళగా రోడ్డు పక్కన విరిగిన చెప్పులు మరియు గాజులు పడి ఉండటం చూశాడు. ఇదంతా ఆ అమ్మాయిదే. అంటే ఆమె దగ్గర్లోనే ఉంది. అలా అంటూ అతను అటూ ఇటూ చూశాడు. ఒక చెట్టుపై సుహాని దుపట్టా ఎగురుతూ కనిపించింది. అంటే ఆమె పారిపోతూ పారిపోతూ లోయలో పడిపోయింది. ఇప్పుడు మాలికి ఫోన్ చేసి చెబుతాను. అతను వెంటనే రఘువీర్కు ఫోన్ చేశాడు. రఘువీర్ కూడా అతని ఫోన్ కోసమే ఎదురుచూస్తున్నాడు. మొదటి రింగ్లోనే అతను ఫోన్ ఎత్తి, అవును, పని అయిపోయిందా అన్నాడు. అవును మాలిక్, పని అయిపోయింది. మరియు ఆ అమ్మాయి చనిపోయింది. ఆమె శవం లోయలోకి వెళ్ళిపోయింది. ఇప్పటికీ అడవి జంతువులు ఆమె శవాన్ని తినేసి ఉంటాయి. సభాష్, నీకు నీ బహుమతి లభిస్తుంది అని చెప్పి అతను ఫోన్ కట్చేశాడు. ఇదే వినడానికి నా చెవులు తహతహలాడాయి. ఇప్పుడు నేను మళ్లీ సమ్రాట్కు పెళ్లి చేస్తాను, నాకు నచ్చిన అమ్మాయితో, నాలాంటి ధనవంతుల కుటుంబంలో. అలా అంటూ అతను ఎవరికో ఫోన్ చేశాడు.
ఇక్కడ ఆకలితో, దాహంతో సుహాని చెప్పులు లేకుండా రోడ్డుపై స్పృహ కోల్పోయినట్లు నడుచుకుంటూ వెళ్తోంది. చుట్టూ వెళ్తున్న ప్రజలు ఆమెనే చూస్తున్నారు, కాని ఎవరూ ఆమెకు సహాయం చేయడానికి చేయి చాచలేదు. సుహాని పరిస్థితి, వాతావరణం మరింత దిగజారుతోంది. పైగా ఎండ కూడా చాలా తీవ్రంగా ఉంది. ఆమె తన మెడపై వస్తున్న చెమటను తుడవడానికి తన చేతిని మెడపై ఉంచగానే ఆమె మంగళసూత్రం తన మెడలో లేదని ఆమెకు అనిపిస్తుంది. నా మంగళసూత్రం ఎక్కడికి పోయింది? అది ఎలా పోయింది? ఆమె వెంటనే ఆందోళన చెందుతుంది. ఆమె ఏడవడానికి సిద్ధంగా ఉంటుంది. అప్పుడే ఆమెకు ఒక ఆలోచన వస్తుంది. ఆమె మంగళసూత్రం ఆ అబ్బాయి కారులో పడిపోయిందా? ఆ అబ్బాయి కారులో తెలియకుండానే ఆమె ప్రాణాన్ని కాపాడాడు, ఆమెకు సహాయం చేశాడు. ఆమెకు అతని పేరు కూడా తెలియదు. అవును, అది అక్కడే పడిపోయి ఉంటుంది, అదే కారులో. ఇది చెప్పి ఆమె తిరిగి ప్రశాంత్ ఇంటి వైపు వెళ్తుంది. అటువైపు ప్రశాంత్ ఆఫీస్కు వెళ్లడానికి సిద్ధంగా ఉన్నాడు. అతని మూడ్ ఇంకా చెడిపోయింది. ఈరోజు అతనికి చాలా పెద్ద పని ఉంది. బాగా సిద్ధమై అతను కిందకు వస్తాడు. సార్, అల్పాహారం. సేవకుడి మాట ఇంకా నోటిలోనే ఉంది. అప్పటికే ప్రశాంత్ తన కారులో కూర్చుని బయలుదేరాడు. ప్రశాంత్ కారు బంగ్లా నుండి బయలుదేరగానే అదే సమయంలో సుహాని హడావిడిగా అక్కడికి చేరుకుంటుంది. కాని అప్పటికే ప్రశాంత్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆమె దాదాపు లోపలికి వెళ్లబోతుంది. గేటు వద్ద నిలబడి ఉన్న గార్డు ఆమెను ఆపి, అరే అరే, ఎక్కడికి వెళ్తున్నావు లోపలికి అని అడిగాడు. సుహాని ఏడుస్తూ, నాకు మీ సార్ను కలవాలి, దయచేసి నన్ను లోపలికి వెళ్ళనివ్వండి, నేను మీ కాళ్లు పట్టుకుంటాను అంకుల్ అని చెప్పింది. చూడు బిడ్డా, సార్ వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎప్పుడు వస్తారో చెప్పలేము అని అతను చెప్పాడు. సుహాని అతనిని అభ్యర్థిస్తూ, అతను వచ్చే వరకు నేను లోపల కూర్చుని అతని కోసం వేచి ఉండవచ్చా? దయచేసి వద్దు అనకండి అంకుల్ అని చెప్పింది. ఆ వ్యక్తికి సుహానిపై జాలి కలుగుతుంది. అతను ఆమెను లోపలికి వెళ్ళనిస్తాడు. అయితే అలా చేస్తే ప్రశాంత్ నుండి చాలా తిట్లు పడతాయని అతనికి తెలుసు. కాని అతను తన గురించి పట్టించుకోకుండా సుహానికి సహాయం చేశాడు. ఆమె లోపలికి వెళ్లి తోట దగ్గర ఒక మూలలో కూర్చుని ప్రశాంత్ కోసం వేచి ఉండటం ప్రారంభించింది. మరోవైపు సుహాని మరణవార్త విని రఘువీర్ ఆనందంతో ఉప్పొంగపోయాడు. మరుసటి క్షణం అతను ఎవరికో ఫోన్ చేయడం ప్రారంభించాడు. అవతలి వైపు నుండి, అరే రఘువీర్ జీ, ధన్యవాదాలు, మీరు మమ్మల్ని గుర్తుంచుకున్నారు, లేకపోతే మేము ఆశ వదులుకున్నాము అని అన్నారు. ఏమీ మాట్లాడుతున్నారు సూర్యకాంత్ జీ, మిమ్మల్ని ఎవరూ మర్చిపోగలరు? చివరికి మనం బంధువులు కాబోతున్నాము. నేను నా పెద్ద మనవడు సామ్రాట్ కోసం మీ మనవరాలు నిఖిత చేతిని అడుగుతున్నాను.
వాహ్ జీ వాహ్, మీరు నా మనసులోని మాట చెప్పారు. నేను ఎప్పటి నుండో ఇదే కోరుకుంటున్నాను మరియు ఈ వివాహం మా వ్యాపారానికి చాలా ప్రయోజనం చేకూరుస్తుంది అని సూర్యకాంత్ కూడా అతనితో ఏకీభవిస్తూ చెప్పాడు. రఘువీర్, అయితే కలిసి అన్నీ నిర్ణయిద్దాం. మీరు మీ కుటుంబంతో ఎప్పుడు వస్తున్నారు? అని అడిగాడు. అదంతా సరే రఘువీర్ జీ, కలవడం కూడా జరుగుతుంది, కాని ముందు మీరు సామ్రాట్ను అడగండి. రఘువీర్ అతని మాటను మధ్యలోనే ఆపి, అతను నా మనవడు సూర్యకాంత్ జీ. నేను చెప్పింది అది నా ఆజ్ఞ అని అర్థం చేసుకోండి. అతను దాన్ని అంగీకరించాడు. నా నిర్ణయానికి వ్యతిరేకంగా వెళ్లడం గురించి అతను ఆలోచించలేడు. మీరు రండి, మేము వివాహ తేదీని నిర్ణయిస్తాము అని చెప్పాడు. సూర్యకాంత్ జీ సంతోషంగా, అవును, చాలా మంచిది. నేను ఈరోజే నా కుటుంబంతో చర్చించి మేము ఎప్పుడు వస్తామో మీకు తెలియజేస్తాను అని చెప్పాడు. ఆ తర్వాత ఇద్దరూ ఫోన్ పెట్టేస్తారు. ఫోన్ పెట్టిన తర్వాత రఘువీర్ లేచి కిటికీ దగ్గరకు వెళ్లి తన సిగార్ను పెదవుల మధ్య నొక్కుతాడు. ఒకసారి సామ్రాట్ వివాహం నిఖితతో జరిగితే ఆ తర్వాత నేను విరాట్ వివాహాన్ని కూడా ఉన్నత కుటుంబంలో చేస్తాను. ఇప్పుడు ఏ సాధారణ అమ్మాయి నా ఇంటి కోడలు కాలేదు. అప్పటికీ సామ్రాట్ ఇంకా తిరిగి రాలేదు. అతను ఎక్కడికి వెళ్లాడు, ఎందుకు వెళ్లాడు ఎవరికీ తెలియదు. రోజంతా అతను ఇంటికి తిరిగి రాలేదు మరియు ఇక్కడ ఇండోలో సుహాని కూడా రోజంతా ప్రశాంత్ ఇంటి బయట కూర్చుని అతని కోసం వేచి ఉంది. రోజంతా ఆమె ఏమీ తినలేదు. తినడం సంగతి అటుంచితే ఆమె నీరు కూడా తాగలేదు. ఇంటి లోపల నుండి సేవకులు ఆమెను చూస్తూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఆ పాపం అమ్మాయి ఉదయం నుండి బయట ఆకలితో కూర్చుంది మరియు మేము ఆమెకు ఆహారం ఇవ్వడానికి ధైర్యం చేయలేము, లేకపోతే సార్ మమ్మల్ని మా ఉద్యోగం నుండి తీసివేస్తారు. ఎంతటి బలవంతం ఇది! వారంతా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. అప్పుడే వాతావరణం ఒక్కసారిగా చెడిపోతుంది మరియు చాలా పెద్ద వర్షం పడటం ప్రారంభమవుతుంది మరియు సుహాని అదే వర్షంలో తడిసిపోతుంది. మరియు ఆమె ఇంకేం చేయగలదు? ఆమె వర్షంలో తడిసి చాలా సమయం అయింది. ఆమె చలికి వణుకుతోంది. ఇంటి సేవకులు ఆమె పరిస్థితిని చూడలేకపోయారు. వారిలో ఒకరు, చాలు చాలు, పాపం అమ్మాయి పరిస్థితి దిగజారుతోంది. నేను సార్కి ఫోన్ చేస్తున్నాను, అతను నన్ను ఉద్యోగం నుండి తీసివేసినా సరే అని చెప్పాడు. ఇది చెప్పి అతను ప్రశాంత్కు ఫోన్ చేయడం ప్రారంభించాడు. ప్రశాంత్ ఆ సమయంలో తన చాలా ముఖ్యమైన మీటింగ్లో ఉన్నాడు. అతను ఇంటి నంబర్ చూసి ఫోన్ కట్ చేస్తాడు. ఆ సేవకుడు మళ్లీ ఫోన్ చేస్తాడు. ఇంటి నుండి పదే పదే ఫోన్ వస్తుందని చూసి ప్రశాంత్ కోపం ఏడవ ఆకాశానికి చేరుకుంటుంది. ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అతను సాయి డలోకి వెళ్లాడు. ఫోన్ తీసుకుని, ఏం ఆపద వచ్చింది? పిచ్చివాడిలా ఫోన్ మీద ఫోన్ చేస్తున్నావు? ఎవరైనా చనిపోయారా? అని కోపంగా అడిగాడు. ప్రశాంత్ కోపంగా పళ్ళు కొరుకుతూ, సార్, ఆ అమ్మాయి.
అని భయపడుతూ చెప్పాడు. ఏ అమ్మాయి? ఏం సమస్య? అని ప్రశాంత్ మళ్లీ గర్జించాడు. సార్, ఆ అమ్మాయి ఉదయం నుండి మీకోసం ఎదురుచూస్తోంది. ఇంకా వర్షంలో తడుస్తోంది. ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్రశాంత్ అరుస్తూ, what the hell? ఏ అమ్మాయి? సార్, ఉదయం మీ కారులో. ఆ తర్వాత అతను ఆమెకు అంతా చెప్పాడు. ఆమె ఉదయం నుండి అతని కోసం ఎదురుచూస్తోందని, అతని కారులో ఆమె వస్తువులు ఉన్నాయని చెబుతోందని. ప్రశాంత్ చాలా కోపంగా, what rubbish! ఈ పనికిమాలిన విషయాలు చెప్పడానికి నా సమయాన్ని వృధా చేశావా? నీకు ఎలా ధైర్యం వచ్చింది? కానీ సార్, ఆ అమ్మాయి. ప్రశాంత్ మధ్యలోనే అడ్డుకుని, ఆ అమ్మాయి గురించి పట్టించుకోవడం మానేసి నీ పని చూసుకో. ఆమె రాత్రంతా అక్కడే తడుస్తూ పడి ఉన్నా నాకు పర్వాలేదు. నీకు ఆమె గురించి ఎందుకు అంత చింత? అంత చింత ఉంటే ఆమెను తీసుకుని ఇప్పుడే నా ఇంటి నుండి వెళ్ళిపో అని చెప్పి ఫోన్ కట్చేశాడు. ఎక్కడి నుండో వస్తారు వీళ్ళు. వాళ్లు చనిపోయినా బ్రతికినా నాకు పర్వాలేదు అని చెప్పి అతను మళ్లీ తన పనిలో నిమగ్నమయ్యాడు. సుహాని ఇంకా వర్షంలో తడుస్తోంది. నిజానికి వర్షంలో ఇంకొకరు కూడా తడుస్తున్నారు. అతను సామ్రాట్. రోడ్డు మధ్యలో తన కారుకు ఆనుకుని నిలబడి అతను తడుస్తున్నాడు. ఇద్దరి కళ్ళు తడిసి ఉన్నాయి. వారి ముఖాలపై వర్షపు నీరు ఎక్కువగా ఉందా లేక వారి కళ్ల నుండి కారే కన్నీళ్లు ఎక్కువగా ఉన్నాయో అర్థం కాలేదు. సుహాని సామ్రాట్ కోసం ఏడుస్తోందని అర్థమవుతుంది. కాని సామ్రాట్ ఎందుకు ఏడుస్తున్నాడు? అతను సుహాని కోసం ఏడుస్తున్నాడా లేక రఘువీరిచ్చిన కాగితాన్ని నిజమని నమ్మి ఏడుస్తున్నాడా? అతను మళ్లీ ఒకసారి విచ్ఛిన్నమవుతాడా? సుహాని ప్రేమ బలహీనపడుతుందా? సరే, సూర్యవంశీ ఇంట్లో అందరూ సామ్రాట్ గురించి ఆందోళన చెందుతున్నారు. అతను ఉదయం నుండి ఇంటికి ఎందుకు రాలేదు? అతను ఫోన్ కూడా ఎత్తడం లేదు. ఆరాధన జీ ఏడుస్తూ ఏడుస్తూ చాలా బాధపడ్డారు. నా నవ్వుతూ ఆడుతూ ఉండే ఇంటికి ఎవరి దృష్టి తగిలిందో తెలియదు. నా సామ్రాట్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? కంచం కూడా మనసులో చాలా భయపడుతోంది. ఎందుకంటే అనురాధ వెళ్ళిపోయిన తర్వాత సామ్రాట్ పరిస్థితి ఆమెకు తెలియకుండా లేదు. ఇప్పుడు అందరినీ ఇదే భయం వెంటాడుతోంది. సామ్రాట్ ఏ స్థితిలో ఉంటాడో తెలియదు. రార్ ఇప్పటికీ సుహాని ఇలా ఎలా చేయగలదని గందరగోళంలో ఉన్నాడు. ఎందుకంటే 2 నెలలుగా అతను వారి ప్రేమను చూస్తున్నాడు. ఇప్పుడు సుహాని అకస్మాత్తుగా ఇలా వెళ్ళిపోవడం, అది కూడా డబ్బు కోసం. ఇదే అతన్ని కలవరపెడుతోంది. రఘువీర్ ఆ సమయంలో ఎక్కడికో వెళ్లాడు. అతను ఎక్కడికి వెళ్లాడో ఎవరికీ తెలియదు. మరోవైపు వర్షంలో తడుస్తున్న సుహాని ఇంకా ప్రశాంత్ కోసం ఎదురుచూస్తోంది. మరో ప్రశాంత్ ఉన్నాడు. అతను ఇంకా తన మీటింగ్లో నిమగ్నమై ఉన్నాడు. అతనికి ఎవరి గురించి చింత లేదు. ఎవరైనా బ్రతికినా చనిపోయినా అతనికి పర్వాలేదు. సుమారు 3 గంటల తర్వాత అతని మీటింగ్ ముగుస్తుంది. అతను డీల్ సైన్ చేస్తాడు.
ఇదంతా అయ్యేసరికి రాత్రి 11 గంటలు అయింది. అప్పుడే అతని ఉద్యోగులు ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు వారు కూడా ఇంటికి వెళ్లగలరు. ప్రశాంత్ కారులో కూర్చుని ఇంటికి బయలుదేరాడు. సుహాని అతని మనసులో ఎక్కడా లేదు. చలితో వణుకుతున్న సుహాని అక్కడే గోడకు ఆనుకుని కూర్చుంది. కళ్ళు ఏడ్చి ఏడ్చి ఖాళీ అయిపోయాయి. ఆమెకు తన ఆకలి, దాహం గురించి చింతలేదు. ఆమె కళ్ళు ప్రధాన గేటుపైనే నిలిచి ఉన్నాయి. ప్రశాంత్ ఇప్పుడే వస్తాడు, ఇప్పుడే వస్తాడు. ప్రశాంత్ సరిగ్గా అదే సమయంలో ప్రశాంత్ కారు బంగ్లాలోకి ప్రవేశించింది. సుహానిలో ప్రాణం తిరిగి వచ్చినట్లు అనిపించింది. ఆమె తనను తాను సర్దుకుని ఎలాగోలా లేచింది. ప్రశాంత్ దృష్టి దూరం నుండే సుహానిపై పడింది. ఆమెను చూడగానే ప్రశాంత్ కోపం పెరిగింది. ఈ అమ్మాయి నా ప్రాణం తీస్తోంది. ఏం కష్టం ఇది? అతను చాలా కోపంగా మాట్లాడుతున్నాడు. అతను చాలా గట్టిగా కారు బ్రేకులు వేశాడు. దానితో అందరు పనివాళ్లకు ప్రశాంత్ ఇంటికి వచ్చాడని తెలిసింది. వారందరూ త్వరత్వరగా తమ పని చేయసాగారు. ప్రశాంత్ కారులో నుండి బయటకు వచ్చాడు. సుహాని పరుగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి, వినండి, మీ కారులో నా. ప్రశాంత్ మధ్యలోనే తన చేయి చూపించి ఆమెను ఆపుతూ, నాకు దూరంగా ఉండు. దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. ఏం నాటకం ఆడుతున్నావు? నా ఇంటిని ఏదైనా ఘర్మశాల అనుకున్నావా? నోరు మూసుకుని వచ్చేస్తావు. ఇక్కడ దానం పంచుతున్నారా? అని ప్రశాంత్ చాలా కోపంగా మాట్లాడుతున్నాడు. సుహానిలో అతనితో వాదించే ధైర్యం లేదు. ఆమె అతనితో గొడవ పడాలని కూడా అనుకోలేదు. ప్రశాంత్ ఎంత కోపంగా మాట్లాడుతున్నాడో సుహాని అంత ప్రశాంతంగా, చూడండి, నాకు కూడా మీ ఇంటికి రావాలని ఆశ లేదు. తెలియకుండా మీరు నా ప్రాణాన్ని కాపాడారు, నాకు సహాయం చేశారు. ఈ ఉపకారాన్ని నేను జీవితాంతం మర్చిపోను. దయచేసి ఇంకొక ఉపకారం చేయండి. నా మంగళసూత్రం మీ కారు డిక్కీలో పడిపోయింది. దయచేసి నాకు అది ఇవ్వండి. మీ చెత్తను ఆపండి. మీలాంటి అమ్మాయిలు నాకు బాగా తెలుసు. ఏదో ఒక సాకుతో నా ఇంట్లోకి చొరబడటానికి ప్రయత్నిస్తున్నారు. మీ వస్తువులు నా కారులో లేవు. ఇక్కడి నుండి బయలుదేరండి మరియు మళ్లీ మీ ముఖాన్ని చూపించవద్దు. లేకపోతే ఏమిటి? మీరు ఏమి చేస్తారు? వెనుక నుండి ఒక మహిళ స్వరం వినిపిస్తుంది. ప్రశాంత్ వెనక్కి తిరిగి చూస్తాడు. అమ్మమ్మ, మీరు ఎప్పుడు వచ్చారు? ఆమె ముందుకు వెళ్లి ఆ మహిళ దగ్గరకు వెళ్ళింది. ఆమె పేరు శకుంతల, ఎందుకంటే ఆమె ఈ ఉదయం అమెరికా నుండి వచ్చింది. ప్రయాణం కారణంగా ఆమె తన గదిలోకి వెళ్లి నిద్రపోయింది మరియు ఉదయం ప్రశాంత్ను కలవలేకపోయింది మరియు సుహాని గురించి ఆమెకు ఏమీ తెలియదు. రోజంతా ఆమె తన గది నుండి బయటకు రాలేదు. శకుంతల జీ అన్నారు, విషయాన్ని మార్చవద్దు ప్రశాంత్. ఏ అమ్మాయితోనైనా మాట్లాడటానికి ఇది ఎలాంటి మార్గం?
మేము మీకు ఇదే నేర్పించామా? ఆమె కోపంగా అంటుంది. ప్రశాంత్ సుహానీ వైపు చూస్తూ అన్నాడు, మీకు ఈ వ్యక్తులు తెలియదు అమ్మమ్మ. మొదట నాకు తెలియదు ఎక్కడి నుండి నా కారులోకి వచ్చారు మరియు ఇప్పుడు ఆమె కారులో తన వస్తువులు మిగిలిపోయాయని చెబుతోంది. నేను అంతా అర్థం చేసుకున్నాను. ఇవన్నీ ఆమె డబ్బును దోచుకోవడానికి సాకులు. శకుంతలజీ సుహానీ వైపు చూస్తుంది. బదులుగా సుహానీ అన్నది, లేదు లేదు, నాకు డబ్బు వద్దు. నా మంగళసూత్రం వారి కారులో పడిపోయింది. నాకు అది మాత్రమే కావాలి. దయచేసి నా మంగళసూత్రం ఇవ్వండి. ఇది చెబుతూ ఆమె గొంతు పూడుకుపోయింది. కాని ప్రశాంత్ ఒక రాయి, అతనిపై దేనికి ప్రభావం చూపదు మరియు అతనికి ఎవరిపైనా జాలి లేదు. ఓ అమ్మాయి, నీ చెత్తను ఆపు. నువ్వు ఇలా ఒప్పుకోవు అనిపిస్తుంది. ఇది చెబుతూ అతను తన పర్సును తీసి అందులో ఉన్న డబ్బునంతా సుహాని చేతుల్లో పెడుతూ అన్నాడు, ఇప్పుడు ఇక్కడి నుండి బయలుదేరండి. నాకు తెలియదు ఎక్కడి నుండి ఈ అనాగరిక ప్రజలు వస్తారు. అతను ఇంకా మాట్లాడుతున్నాడు. అప్పుడే సుహాని అతని డబ్బును తిరిగా అతని చేతిలో పెడుతూ అన్నది, అనాగరికురాలు నేను కాదు, అనాగరికుడు నువ్వు. ఎప్పుడూ ఇతరులను కించపరచడానికి ప్రయత్నిస్తావు. నువ్వు నిన్ను నువ్వు ఏమనుకుంటున్నావు? నీకు ఎలాంటి అహంకారముంది? నువ్వు ఎలాంటి అహంకారంతో తిరుగుతున్నావు? నువ్వు గొప్ప వ్యక్తి అయితే నీ ఇంట్లో ఉంటావు. నువ్వు ఎవరికీ మంచి పని చేయడం లేదు, ఎప్పుడూ అందరికీ నీ ఈ సోకాల్డ్ అహంకారాన్ని చూపిస్తున్నావు. సుహాని కూడా అతనికి అదే భాషలో సమాధానం ఇస్తుంది. అందరూ సేవకులు కళ్ళు పెద్దవి చేసి సుహానిని చూస్తున్నారు. శకుంతలదేవి కూడా. ప్రశాంత్ కోపంగా సుహానిని చూస్తున్నాడు. ఓ మూర్ఖుడా! సుహాని మధ్యలోనే అతని చేతి నుండి కారు తాళాన్ని లాక్కుంటుంది మరియు డిక్కీని తెరిచి తన మంగళసూత్రాన్ని వెతకడం ప్రారంభిస్తుంది. ఇదంతా ఇంత త్వరగా జరుగుతుంది, ప్రశాంత్కు ఏమీ అర్థం కాదు. మరోవైపు రఘువీర్జీ ఇంటికి తిరిగి వస్తాడు. అతను రాగానే ఆరాధనజీ అతని దగ్గరకు వెళ్లి ఏడుస్తూ అన్నది, చూడండి నాన్న, సమ్రాట్ ఇంకా ఇంటికి రాలేదు. ఉదయం నుండి కనిపించడం లేదు. ఫోన్ కూడా ఎత్తడం లేదు. నా గుండె చాలా కంగారు పడుతోంది. అతను ఏదైనా. ఆమె ఇంకా మాట్లాడుతోంది. అప్పుడే సమ్రాట్ లోపలికి వస్తాడు. ఆరాధనజీ దృష్టి అతనిపై పడుతుంది. ఆమె పరుగెత్తుకుంటూ అతని దగ్గరకు వెళ్తుంది. అతని భుజాలను పట్టుకుని అన్నది, నువ్వు ఎక్కడికి వెళ్ళావు సమ్రాట్? ఎవరైనా ఇలా చేస్తారా? ఇక్కడ నీ తల్లి ప్రాణం పోతోంది. ఆమె చాలా ఏడుస్తూ మాట్లాడుతోంది. సమ్రాట్ ఏమీ మాట్లాడడు, కేవలం ఒక విగ్రహంలా నిలబడి ఉంటాడు. అతని ముఖంలో ఎలాంటి భావాలు లేవు. కంచన్ అతన్నే చూస్తోంది.
అతను ఎంత బాధలో ఉన్నాడో స్పష్టంగా తెలుస్తోంది. అతని కళ్ళు ఎర్రగా మరియు ఉబ్బి ఉన్నాయి. అతను ఎంత ఏడ్చాడో మరియు ఎంత నొప్పిని అనుభవించాడో చెబుతున్నాయి. సమ్రాట్ ఏమీ మాట్లాడడు మరియు నేరుగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఆరాధన జీ అతన్ని పిలుస్తూనే ఉంటుంది, కాని అతను వినడు. రఘువీర్జీ అన్నాడు, అతన్ని కొద్దిసేపు ఒంటరిగా వదిలేయండి కోడలా. అతనికి అంత పెద్ద మోసం జరిగింది. కోలుకోవడానికి సమయం పడుతుంది కదా. వెళ్ళండి, అందరూ మీ మీ పనులు చేసుకోండి. అందరూ ఇంకా అక్కడే నిలబడి ఉన్నారు. రఘువీర్ అందరిపై అరుస్తూ అన్నాడు, మీరు వినలేదా? మేము ఇక్కడి నుండి వెళ్ళమని చెప్పాము. అతని కోపాన్ని చూసి అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. రఘువీర్జీ మనసులో సంతోషిస్తూ అన్నాడు, ఇప్పుడు రేపు ఉదయం నేను నా తదుపరి ఎత్తుగడను వేస్తాను. ఇది ఆలోచిస్తూ అతను కూడా తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ సుహాని చర్యపై సమ్రాట్ కోపం పెరిగిపోతుంది. అతను కోపంగా ఆమె దగ్గరకు వచ్చి ఆమెపై అరుస్తూ అన్నాడు, నీకు ఎంత ధైర్యం? నా కారును తాకడానికి నీకు ఎంత ధైర్యం? నా చేతి నుండి తాళాన్ని లాక్కోవడానికి. దీని పర్యవసానాలు నీకు తెలియదా? ప్రశాంత్ కోపంగా అగ్నిని ఉమ్మివేస్తున్నాడు, కాని సుహాని అతని మాటల వల్ల కొంచెం కూడా ప్రభావితం కాలేదు. ఆమె తన సమ్రాట్ గుర్తును వెతకడంలో నిమగ్నమై ఉంది. అది ఇంకా ఆమెకు దొరకలేదు. ఆమె ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. ఆమె ఎంత ఆందోళన చెందిందో. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు కూడా ప్రవహించాయి. ఆమె తనతోనే అన్నది, ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడ కూడా దొరకకపోతే నేను ఎక్కడ వెతుకుతాను? నేను ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉండగలను? నేను నా చక్రవర్తి గుర్తును ఎలా పోగొట్టుకున్నాను? ఆమె ఏడుస్తూనే ఉంది మరియు తనతో తాను మాట్లాడుకుంటూనే ఉంది. ప్రసాద్ ఇది చూసి ఆశ్చర్యపోయాడు. ఈ అమ్మాయికి నా మాటలు పట్టడం లేదు. అసలు దేనికోసం ఇంత డ్రామా చేస్తుంది? ఇప్పుడు ఏమి జరుగుతుంది? తదుపరి కథను తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.